ఇది. చెప్పు, నీ ప్రాబ్లం అంటే చెప్పు.
నా ప్రాబ్లం ఏం లేదే. నీ ప్రాబ్లం ఏంది? మీ ఇద్దరు ప్రాబ్లమ్స్ ఏంది? మీ ఇద్దరు ప్రాబ్లమ్స్ ఏంది చెప్పండి నాకు.
ఒకటి గ్యాస్ తెస్తా.
ఆ?
ఇంకో గ్యాస్ తెస్తా పెద్దది.
ఆ. కాదు, మీ ఇద్దరు ప్రాబ్లమ్స్ ఏంది? ఏం కావాలి మీకు?
చెప్పలేయా.
చెప్పాలి నువ్వే.
చెప్ప.
నాకేం లేదు.
నాకేం లేదంటే కూరగాయలు కూసి కట్ చేస్తా గొంతుకి.
ఎందుకు?
చేస్తా మళ్ళీ.
అసలు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? పెద్దలు ఏంది నీ ప్రాబ్లం?
పళ్ళ కొడతా.
పెద్దలే, నీ ప్రాబ్లమ్స్ ఏంది చెప్పు.
నీ ప్రాబ్లం అంటే?
మీరిద్దరే నాకు. చెప్పు, అక్క నాగమంటున్నావు నువ్వేం?
నీ వేడ కంటదా పోవే. చేసావా? ఆయన పెద్ద కాదు.
మరి ఎక్కువ చేస్తుంది చిన్నపిల్ల, మరి అక్కను కూడా లెక్కేట్లే.
మరి జిమ్మేను కొట్టేస్తానా?
ఎవరు?
జిమ్మే.
నేనెందుకు కొడతా? అన్నం పెడుతుంటే రోజు.
కొడతాను కాదు, కాదు డాడీ నిన్ను. చేక కొడతా, కొడతా. నా.
నువ్వు అంటాను ఏందమ్మా నువ్వు?
ఏనా మనం ఎండ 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 పరిస్థితి అంటే?
నా పరిస్థితి బాగానే ఉంది.
అమ్మా, కొట్టుతో కట్ చేయవే సాకు.
ఆ.
అమ్మ ఉంచమ్మా.
అసలు నువ్వు వామ్మో. ఆ. ఊరి పంపుతా.
నేను చంపేయాల్సిందే. నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవాలా.
ఎక్కడికి?
డ్యూటీకి.
పోయి వచ్చాక ఇప్పుడే.
ఇప్పుడే నువ్వు డ్యూటీ పోయే రావాలి. నా.
ఏమ్మా?
నా మీద అంటే ఫోన్ తీసేస్తా. తొందరగా తీసుకొస్తాను వాడి గంట పెద్ద గంట. నా.
ఏ ఊరు?
అబ్బా డాడీ.
చెప్పయ్యా, నీ ప్రాబ్లం ఏంటయ్యా?
నా ప్రాబ్లం ఏం లేదయ్యా. నువ్వే ఆ?
డాడీ మీద ఇప్పుడు నీకు ఎందుకు ఇంత కోపం వస్తుంది ఇప్పుడు డాడీ మీద?
డాడీ మీద అందుకని నాకు కోపం వస్తుంది.
ఎందుకు? ఎందుకురా?
అందుకనే కోపం.
ఎందుకని కోపం? డాడీ మంచోడు కదా?
డాడీ అలా మంచోడు కాదు, తక్కువ వాడు.
ఆ?
తక్కువడు.
తెక్కోడా? ఏది తెక్క?
నువ్వు ఏడే పడుకోవాలి, టైం ఉంటుంది ఇక్కడ. నువ్వు తెచ్చుకోపో, నాకు తెలియట్లే.